అలాగే చిన్ని రామసత్యనారాయణ గారికి మండ శ్రీరామకృష్ణ గారు పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మండలి సత్యనారాయణ, మండలి రాజా గారిని తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుల వారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గల్లా శ్రీనివాసరావు గారిని మన మండలి వెంకటబాబు గారు పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వచ్చిన పెద్దలందరికీ, రంగంపేట మండల ఆర్యవైశ్య సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా ఈ సభా కార్యక్రమాన్ని మన తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులైనటువంటి బత్తుల సత్యనారాయణ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
సభాయ నమః. జై వాసవి మాత, జై వాసవి మాత.
ఒడిశా జొన్నాడ సత్యబాబు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు చిన్న రామసత్యనారాయణ గారికి నా నమస్తే సమాజం తెలియజేస్తున్నాం. ఎందుకంటే సరసంగా నేను ఇన్ని సంవత్సరాలు బట్టి ఆర్యవైశ్య సంఘంలో ఉన్నా కానీ ఏ రాష్ట్ర ప్రెసిడెంట్ కూడా మండల సంఘం మీటింగ్కి రాలేదు. కానీ ఈయన గురించి చెప్పుకోవాలంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లోని స్వయంగా ప్రమాణ స్వీకారం చేయించారు. అలాగే అన్ని మండలాలు ఈయన తిరిగి ఇంచుమించు మన రాజమండ్రి ఎంత ఉంటుందో చూడండి, అలాగా తిరిగి మరి ఎంతో ఎంతో దూరం నుంచి ఎంత దూరమైనా సరే ఇక్కడి నుంచి ఇచ్చాపురం కానీ ఎక్కడైనా మండల కమిటీ ఉంటే ఆయన స్వయంగా వచ్చి వస్తున్నారు. అది మన అదృష్టం. ఎందుకంటే అలాంటి వాడు ఉండడం వల్ల మన రాష్ట్ర సంఘం బాగా అభివృద్ధి చెందుతుంది. తొందరలోనే మన విజయవాడలో మన రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం బిల్డింగ్ ఈ చేతుల మీద జరుగుతుంది. ఇప్పటివరకు మనం హైదరాబాద్లో ఉండేవాళ్ళం. మరి మన రాష్ట్రం విడిపోయాక మరి మన కొత్త సంఘం కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నప్పుడు రామ సత్యనారాయణ అలాగే మిగతా పెద్దలు మన టీజీ వెంకటేశ్వర అంతరాజ్యంలో జరుగుతుంది, పునాదులు వచ్చింది. దానికి మన అందరూ సహకారం కూడా ఉండాలి. అలాగే ఈ సహకారం ఏంటంటే సభ్యత్వ రుసుము అందరికీ 510 రూపాయలు చొప్పున, ఈ వరకంటే 150 రూపాయలు ఉండి కాకుండా ఇప్పుడు 510 రూపాయలు సభ్యత్వం పుస్తకాలు పుట్టించాం. అది మీ అందరికీ అందజేస్తాం కంపల్సరిగా. అంటే మనం డైరెక్ట్గా ఇవ్వకపోయినా ఈ సభ్యత్వాల వల్ల మనకు అందులో సంఘంలో ఒక హోదా ఉంటుంది. అది అందరూ కూడా దీన్ని ఫాలో అవ్వండి. ఆ తర్వాత మన రాష్ట్ర సెక్రటరీ గారు మండలి వెంకటబాబు గారు, ఆయన ఎంతో దానికి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మా ట్రెజరర్ మూర్తి గారు, అలాగే వాణిజ్య విభాగం ప్రెసిడెంట్ మా సోదరుడు, అలాగే ఇక్కడికి వచ్చేసిన పెద్దలు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి రంగంపేట మండలం అంటే అంత పేరు ఉంది, ఎందుకంటే మా దగ్గరకు ఉంటుంది. ఈవేళ ఇక్కడ ఎంతో రైస్ మిల్ అని వ్యాపారపరంగా చాలా అభివృద్ధి చెందింది. ఈవేళ ఇంత వర్షంలో కూడా మీరందరూ కూడా వస్తాం మా పిలుపునిచ్చినందుకు మీరందరూ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పని ఇప్పుడు ఉంటుంది, కానీ సంఘం అనేది సమిష్టి. మనకి రేపు ఏ పని వచ్చినా సంఘం అనేది సమిష్టిగా ఉంటేనే మన పని అవుతుంది. మరి ఇవాళ ప్రత్యేకంగా చెప్పాలంటే మన రాజా గారు ఆయన అతి సాధారణంగా ఉండి మరి ఎప్పటి నుంచో ఆయన సంఘ ప్రెసిడెంట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మీరందరూ ఆయన మీద నమ్మకం ఉంచి ఆయనే ప్రెసిడెంట్ చేస్తారంటే మీ అందరికీ ముందు ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రతి పనికి ముందు ఉంటున్నారు, సాధారణంగా ఉండి అందరికీ ముందుండి చేదోడు వాదోడు ఉంటున్నారు. ఎప్పుడు కూడా మనకి పనిచేసిన వాళ్ళే ముఖ్యం. ఈవేళ సంఘం మండల సంఘం ఎందుకు పెడుతున్నాం అంటే మరి ఏ పని వచ్చినా ప్రెసిడెంట్ గారు మన ఒక హోదా, మండల సంఘం అంటే ఒక హోదా. ఎక్కడికైనా ఏ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆర్యవైశ్య సంఘం మండల సంఘం అనడానికి మనకి కొంత విలువిస్తారు, గౌరవిస్తారు. అందుకనే ఇదే మనకు కలిసి వస్తుంది కాదు హోదా. మనందరం ఐకమత్యం. ఎవరికి ఏ చిన్న పని కలిగినా మండల ప్రెసిడెంట్ గారు ఉంటారు, ఆయన జిల్లా ప్రెసిడెంట్ గారు, జిల్లా ప్రెసిడెంట్ రాష్ట్ర ప్రెసిడెంట్ గారు, ఆ తర్వాత మన టీజీ వెంకట, ఇలాగా ఒక సేవ అంటూ మనకు ఏర్పడుతుంది. దానివల్ల.
మిమ్మల్ని అందరినీ కూడా పట్టుబట్టి ఇలాగ మండల సంఘం అంటే ఈ వరకు ఆయన ఉండేవారు కానీ మిగతా సంఘం బాడీ ఉండేది కాదు. ఇప్పుడు అందరినీ పెట్టింది ప్రతి ఊరికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. దానివల్ల ఆ ఊళ్ళో ఏదో బాధ్యత ఉంటే ఆయన వచ్చి ఈయన చెప్తాడు, ఈయన నాకు చెప్తాడు. అలాగా ఓహో మండల సంఘం ఈయన చాలా గట్టిగా ఉన్నారు, ఏ సమస్య ఉన్నా ఎంతవరకు వెళ్ళకూడదా అనే ఒక ధైర్యం ఉంటుందని మండల సంఘం. మనం ఉన్న 10 మంది అయినా సరే నేను కోరేది ఏంటంటే కొన్ని పెద్ద ఊళ్ళు ఉన్నాయి, ఆ ఊళ్ళో 10 మంది ఉంటే 10 మందికి ఒక ప్రెసిడెంట్ ఎన్నుకోండి, పేరు ఉంటుంది. ఆ ప్రెసిడెంట్ ద్వారా ఏ పని చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే తొందరలో స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తున్నాయి. కంపల్సరీగా నేను కోరేది ఏంటంటే ఇవాళ రాజకీయాలకి అన్నింటికి ముడి ఉంది, ప్రతి మన వ్యాపారాలకి అన్నింటికి. ఇప్పుడు రాజకీయాలు ఉన్నవాడే ధైర్యవంతుడు. ఏదో పదవే ఒక మెంబర్ కానీ ఒక ఎంపీటీసీ కానీ మన స్తోమత తగ్గట్టు కంపల్సరీ నిలబడండి. మనకి ఎవరైనా అనుకోవద్దు, మనం నిలబడితే కంపల్సరీ నెగ్గుతాం, అది గ్యారంటీ. ఎందుకంటే అక్కడ ఇప్పుడు మన కోరుకొండ చూడండి, ఎప్పుడు కామన్లు అక్కడ కంపల్సరీగా మన వాళ్ళు మండల ప్రెసిడెంట్ కానీ ఏదో ఒకటి గ్రామ ప్రెసిడెంట్ కానీ సొసైటీ ప్రెసిడెంట్ కంపల్సరీ అక్కడ ఉంటారు. ఉన్నవాడు తక్కువైనా సరే అక్కడ ఉన్నారు. అందుకే రాజకీయ చైతన్యం మనలో కలగాలి. అంతే ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా ఎవరొకరు సపోర్ట్ చేయండి. ఒకవేళ మనం ఊళ్ళో ఒకరు నిలబడతా అంటే అందరూ తలా 10 రూపాయలు అతను నిలబెట్టాడు, నెగ్గుతూ వాడుతూ వేరే విషయం. ఎమ్మెల్యేగా ఆ దృష్టిలో మనం ఉంటాం, రేపు ఏ అవసరం వచ్చినా మనం చేయించుకోగలం. మరి గతంలో మీరందరూ ఉండడం వల్లే జ్యోతి నెహ్రూ గారు దీనికి అమౌంట్ ఇచ్చారు, మీ అందరూ జ్ఞాపకం ఉంటుంది. మరి మీ అందరూ సమిష్టి ఉండటం వల్ల అలాగే ఏదో ఉపయోగం ఉంటుంది మనకంటే. ఆత్మాలో ఉపయోగం కాదు, మన ఏ అవసరం వచ్చినా ఆదుకుంటానికి మన వాళ్ళు ఉంటారు. ఎంఆర్ఎఫ్కి వెళ్ళామనుకోండి ఎంపీటీసీ అని అంటే పనిచేస్తాడు, లేకపోతే మన సింగిల్గా వెళ్తే మన మొహం కొడతాడు. అంటే అనుభవంతో చెప్తున్నా ఏంటని కంపల్సరీగా మీరు అందరూ కూడా సమిష్టిగా ఉండి ప్రతి ఊళ్ళోనే ఎక్కువ ఊళ్ళో ఉన్నాయి, కొంతమంది ఎక్కువ జనాభా ఉన్న ఆర్వీఎస్లు ఉన్నాయి, ఒక ప్రెసిడెంట్ ఎన్నుకోండి ప్రతి గ్రామ గ్రామాన. చిన్న చిన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటే సమస్య కాదు. అలాగే ఎన్నుకుని మీరందరూ కూడా ఐక్యమత్యం ఉండి మీకు ఏ అవసరం వచ్చినా మీ వెనకాల మేముంటాం, రాజుగారు ఉంటారు. ఆ తర్వాత మన ఉప్పల రాజు గురించి చెప్పుకోవాలి. మరి నేను ఎవరో తెలియని టైంలో మీకు మరి మా గోకవరం ఆయన ఏమంటే ఇక్కడ సంఘం పెట్టాలంటే అప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉంది, మళ్ళీ కొత్త సంఘం ఏంటంటే చాలా మందికి అర్థమవక ఎవరు ముందుకు వచ్చేవారు కాదు. అప్పుడు నా గురించి చెప్పి మీ అందరినీ ఒప్పించి ఇవాళ మీటింగ్ పెట్టాడు. అంటే నా మీద నమ్మకంతో మన స్టేట్ ప్రెసిడెంట్ గారు అందుకని ఆయన కూడా తీసుకొచ్చారు ఇక్కడికి. ప్రతి మీటింగ్కి మన కాకేసిన అంటే ఆయన కంపల్సరీగా వస్తున్నారు, ఎంత దూరమైనా సరే, ఎంత సమస్య ఖాళీ లేకుండా వస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చి పెద్దలకు నమస్కారం. ఇప్పుడు మిమ్మల్ని అందరూ ఉద్దేశించి మన రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ చిన్న రామసత్యనారాయణ గారు మాట్లాడతారు. మరి రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ మన మండలి వెంకటబాబు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.